హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న మా పిల్లలు డిబ్బీలో డబ్బులు దాచుకున్నారు. ఎంత డబ్బులు దాచుకున్నారు, ఏం కొనుక్కున్నారని చెప్తున్నాను కదండి. రెడ్ కలర్ డిబ్బీ మా కార్తీక్ది, తనకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి. పింక్ కలర్ డిబ్బీ మా భవిజ్ఞ, తనకు two thousand one hundred rupees వచ్చినాయి. ఇద్దరూ కలిసి నెక్స్ట్ వీక్ మా కార్తీక్ బర్త్డే ఉండడం వల్ల డ్రెస్సెస్ తీసుకున్నారు. మిగిలిన డబ్బులు బైక్న సేవ్ చేసుకుంది. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. నచ్చితే వినండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, పిల్లలకి సేవింగ్స్ ఎలా ఎలా నేర్పించాలో నాకు తెలిసిన చిన్న కొన్ని విషయాలు. ఏంటంటే, మనం పిల్లల ముందు ఇంట్లో ఆర్థిక వ్యవహారాల గురించి ఏం మాట్లాడుకోమండి, కానీ పిల్లల ముందు ఆర్థిక వ్యవహారాల గురించి మాట్లాడుకుంటే వాళ్ళకి కొంత అవగాహన కలుగుతుంది. మనం వాళ్ళు అడిగినంత కొని ఇచ్చేయకూడదండి. వాళ్ళు అడిగింది కొన్నా కానీ ఆ వస్తువు ఎలా కొన్నాం, ఎన్ని రోజులు కష్టపడ్డాం, ఎంత కష్టపడితే వచ్చింది, దాని వెనుకున్న కష్టం కూడా పిల్లలకు తెలియజేస్తూ ఉండాలండి. డబ్బు విలువ తెలియాలంటే పిల్లలకు ముందుగా పొదుపు చేయడం నేర్పాలి. మనం ఒక డిబ్బీ కొని ఇచ్చేసి పొదుపు చేసేయండి అంటే ఏ పిల్లలు చేయరు. మనం ఒక టెన్ రూపీస్ ఇచ్చామనుకో, టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ వాళ్ళకి ఇష్టం వచ్చినవి కొనుక్కోనండి, ఫైవ్ రూపీస్ పొదుపు చేసే విధంగా మనం వాళ్ళని మోటివేట్ చేయాలి. ఇది వాళ్ళు దాచుకున్న డబ్బులు ఇవి నీ డబ్బులు, నీ సంపాదన, నీకు ఇష్టమైనవి కొనుక్కోవచ్చు అనే ఆలోచన వాళ్ళలో కల్పి కల్పించామనుకోండి, వాళ్ళకి పొదుపు చేయాలన్న ఉత్సాహం ఇంకా పెరుగుతుంది. మనం వాళ్ళకి చేసే ఇతర ఖర్చుల విలువ కూడా చెప్తూ ఉండాలండి. దీనివల్ల దుబారా ఖర్చులు కూడా కొద్దిగా తగ్గిస్తారు. వాళ్ళు ఏదైనా ట్రిప్కి వెళ్ళినా, బర్త్డే ఏ విషయమైనా, బొమ్మలు ఏమైనా కావాలన్నారనుకోండి, మీరు దాచుకున్న డబ్బులు తెచ్చుకోండి, వాటితో కొనుక్కోండి అని చెప్పడం వల్ల ఆ వస్తువు ధర, వాటి ఆ వస్తువు కోసం ఎంత పొదుపు చేయాలి, ఎన్ని రోజులు పడుతుంది అనే అంశాలపై కూడా వాళ్ళకి ఆలోచన పెరుగుతుందండి. ఇలా చేయడం వల్ల పిల్లలు కొంత దుబారా ఖర్చులకు కూడా దూరంగా ఉంటారు. భవిష్యత్తులో వాళ్ళకి సేవింగ్స్ బాగా అలవాటు అవుతాయి అండ్ వాళ్ళ కాళ్ళపై వాళ్ళని నిలబడేలా చేస్తాయి. నాకు తెలిసిన ఏవో కొన్ని విషయాలు మీతో చెప్పాను. మీకు తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. మా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది. ఇందులో ఏ షర్ట్ బాగుందో కామెంట్ చేయండి. ఈ బట్టలు తీసుకుని ఇంటికి వచ్చేసాక మా పిల్లలకి వే బట్టలు వేస్తాను, ఒకసారి ట్రై చేయండి అంటే మా కార్తీక్ ఆకలేస్తుందని బిస్కెట్స్ తింటూనే ట్రై చేశాడు. బట్టలు తీసుకున్న ఆనందంలో మా కార్తీక్ అయితే డ్యాన్స్ బాగా చాలా బాగా చేశాడు. ఆ స్కిప్స్ కూడా యాడ్ చేశాను. షాపింగ్ చేసి వస్తూ వస్తూ మా పిల్లలు ఏం కావాలని అడిగితే తంపడకాయలు కావాలన్నారు. అవి కొని వాళ్ళకి అవి కొని తీసుకొచ్చాం.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.